ఇక్కడ బాదం పాలు చాలా ఫేమస్. ఎలాగో వెళ్ళాం కదా పనిలో పని అని చెప్పి కానిచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇక్కడి నుంచి అక్కడి దాకా కనిపిస్తున్న స్థలం అంతా మాదే. అంతేకాదండి, ఇదిగో ఇంత పెద్ద షాప్, ఇలాంటివి ఇంకా 2-3 ఉన్నాయండోయ్. ఈయన మా ఊర్లో పెద్ద పోలీస్ ఆఫీసర్, మమ్మల్ని రిసీవ్ చేసుకోవటానికి కారులో వచ్చారు. మా పెళ్లి జరిగింది ఇక్కడే అండి. ఇది చూసి ఏమనుకోకండి, మేం మెయిన్గా వెళ్ళింది ఈ పూజల కోసమే కదా, అందుకోసమే పూజా కార్యక్రమాలు కూడా చాలా ఉంటాయండి. హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇది వచ్చేసి స్పెషల్ వ్లాగ్ అండి. లాస్ట్ టైం ఒక వ్లాగ్ అయితే అప్లోడ్ చేసేసాను కదా, మండల పూజా కార్యక్రమం అని చెప్పి, దానికంటే ముందు రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఫస్ట్ టైం నేను మా అత్తారింట్లో వ్లాగ్ షూట్ చేస్తున్నాను. జనరల్గా అక్కడికి వెళ్తే అసలు కెమెరా అనేది ఆనే చేయను. ఇదిగో చూస్తున్నారు కదా, నేనైతే రెడీ అయిపోతున్నాను. అంటే బస్సు దిగాము అప్పుడే. బస్సు దిగిన తర్వాత ఆ టైంకే మా అత్తమ్మ వాళ్ళు రెడీగా ఉన్నారు. సో వాళ్ళు ఎలాగో రెడీగా ఉన్నారు కదా, లేట్ అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారనమాట గుడి దగ్గరికి. మేము బస్సు దిగాం కాబట్టి మేము రెడీ అవ్వడానికి కొంచెం టైం పట్టింది. సరే అక్కడ పూజలో కూర్చుంటే నేను మా వారు ఉపవాసం ఉంటాము, కానీ పిల్లలకు ఆకలి వేస్తుంది కదా అని చెప్పేసి వాళ్ళకు బయట నుంచి టిఫిన్ కొనుక్కొచ్చి పెట్టేశామన్నమాట. సో వాళ్ళు టిఫిన్ తినేసి రెడీ అయిపోయారు. నేను కూడా రెడీ అయిపోయాను. ఇప్పుడు వెహికల్ కోసం వెయిటింగ్ అనమాట. ఆ గ్యాప్లో చిన్న క్లిప్ అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత అయితే ఈయన మా ఊర్లో ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ అండి. మాకు ఊర్లో అంత రెస్పెక్ట్ ఉంటుందన్నమాట. ఆయన వచ్చి మమ్మల్ని ఇలా పికప్ చేసుకొని గుడి దాకా తీసుకెళ్తూ ఉన్నారు. యాక్చువల్గా ఆయనను చూపించడానికి అని చెప్పేసి కెమెరాని టర్న్ చేశాను. నేను ఇటు సైడ్ కూర్చోవటం వల్ల ఆయన కనిపించట్లేదు కెమెరాలో. సో సరే ఇంకా చూపించలేకపోయాను కదా అని చెప్పేసి వదిలేశాను. అంత రెస్పెక్టింగ్గా ఉంటారు మాకు ఊర్లో అందరూ కూడాను. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. అండ్ ఆ తర్వాత గుడికి వచ్చేసాము. గుడికి వచ్చిన తర్వాత పూజా కార్యక్రమం మొదలు పెట్టాము. ఇవాళ స్పెషల్ ఏంటి అంటే యాక్చువల్గా మండల పూజ అనేది నెక్స్ట్ డే జరిగిందండి. ముందు రోజు ఎందుకు చేస్తున్నారు అంటే శివుడి నక్షత్రం అన్నమాట. ఆ రోజు మనము శివాలయ ప్రతిష్ఠ చేసినప్పటి నుంచి మళ్ళీ మండల పూజ అయ్యే వరకు కూడా ప్రతి సోమవారాలు, ఏకాదశులు, అమావాస్య, పౌర్ణమి, శివుడి నక్షత్రం, ఇలా ప్రతి ఏమంటారు ప్రత్యేకమైన రోజు కూడా తప్పకుండా అభిషేకాలు చేయాలి, నైవేద్యాలు పెట్టాలి. సో అలా మా మామయ్య అక్కడ దగ్గరలో ఉంటారు కాబట్టి ఆయన ఇలా స్పెషల్ డేస్ అన్నీ కూడా పూజలు అయితే ఎక్కడ మిస్ అవ్వకుండా చాలా ఘనంగా జరిపించారు. సో ఈరోజు మా అదృష్టము 2 రోజులు కలిసి వచ్చాయి. అంటే ముందు రోజు ఈ కార్యక్రమం, నెక్స్ట్ డే వచ్చేసి మండల పూజా కార్యక్రమం అవ్వటం వల్ల మేము కూడా ఈ పూజను అందుకోగలిగాము. ఫస్ట్ అయితే గణపతి పూజ చేశారండి. ఏదైనా సరే మనం పూజ మొదలు పెట్టేటప్పుడు మొదటగా గణపతిని ప్రార్థించడము ఆనవాయితీ కదా. అండ్ ఈ దేవాలయంలో అన్ని యంత్రాలు ఒకేసారి ప్రతిష్ఠ చేయాలి కాబట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్లేస్లో ఉంచి ప్రతిష్ఠ చేయించారు. అత్తమ్మ మామయ్య వచ్చేసి, అత్తమ్మేమో పార్వతీమాత అంటే అక్కడ విశాలాక్షిగా కొలువై ఉన్నారు, ఆవిడ ప్రతిష్ఠ దగ్గర యంత్ర ప్రతిష్ఠ చేశారు. మామయ్య ఏమో శివుడి దగ్గర, అండ్ నేను మా వారు వచ్చేసి గణపతి దగ్గర, మా మరిది తోడికోడలు వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామికి, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ప్రతిష్ఠ చేశారనమాట. మా ఆడపడుచు వాళ్ళు వచ్చేసి నందీశ్వరుడి దగ్గర, ఇంకా కొద్దిమంది బంధువులు ఉంటారు కదా, వాళ్ళు నవగ్రహాల దగ్గర, అందరూ కూడా at a time on time ప్రతిష్ఠ చేసేటప్పుడు ఆ యంత్రాలను ప్రతిష్ఠ చేయాల్సి ఉంటుంది. సో అలా అయితే మేము ఫస్ట్ ఫస్ట్ గణపతి ప్రతిష్ఠ చేశాము. సో ఫస్ట్ అక్కడ పూజ జరుగుతుంటే ఎంతో హ్యాపీగా అనిపించింది. ఆ గణపతి పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత శివుడికి ఏకరుద్రాభిషేకం అయితే చేశామండి. ఇలా రుద్రాభిషేకం చేసేటప్పుడు కంటిన్యూగా మనము వాటర్ సమర్పిస్తూనే ఉండాలి శివుడికి. సో ఎక్కడ అసలు ఏకధారగా పడుతూనే ఉండాలి, అసలు ఆపకూడదనమాట. సో అలా అయితే పూజా కార్యక్రమం చేసేసాము. సాత్విక్కి చాలా ఇష్టంగా ఉన్నింది అభిషేకం చెయ్యాలి అని చెప్పేసి వాడు పంచ కట్టుకొని రాలేదు, అందుకోసం వాడిని లోపలికి అలౌ చేయలేదన్నమాట. లాస్ట్ టైం ప్రతిష్టకు వెళ్ళినప్పుడు ఇలాగే వీడు అడుగుతాడని నాకు తెలుసు. ఎందుకు అంటే కార్తీక మాసం మొత్తం నెల రోజులు కూడా వాడు ఒక్కరోజు కూడా మిస్ చేయకుండా 4ంటికే లేచి స్నానాలు చేసి పంచగట్టుకొని గుడికి వెళ్ళాడు. సో మన గుళ్ళో కూడా వాడు అభిషేకం అడుగుతాడు, అడిగితే అవసరమవుతుందని చెప్పి ప్రతిష్ట రోజు అయితే పంచలు తీసుకెళ్ళాను. సరే వాడు అప్పుడు యూస్ చేయలేదు కదా అని చెప్పి ఈసారి పంచ తీసుకోకుండా వెళ్ళాను. కానీ ఈసారి అయితే అవసరమైంది. ఆ పంచ లేకపోవటం వల్ల వాడు అభిషేకం చేయలేదు. ఆ తర్వాత వచ్చేసి హోమాలు కూడా జరిగాయండి. ఈ హోమాలు వచ్చేసి 3 హోమాలు చేశారు. గణపతి హోమం, లక్ష్మీ గణపతి హోమం, రుద్ర హోమం అన్నమాట. ఇది కూడా చాలా ఒక 1.5 అవర్ పైనే పట్టినట్టుంది. సో మేమందరం కూడా పాల్గొన్నాము. ఒకసారి క్లిప్ తీనానా అంటే సాత్విక్ వచ్చి వీడియో తీయటం వల్ల వాడు వీడియోలో కనిపించలేదు. ఇలా పూజా కార్యక్రమాలు అయితే అన్నీ చాలా చక్కగా జరిగిపోయాయండి. దీని తర్వాత మళ్ళీ శివుడి దగ్గరికి వెళ్ళాము. సో మేము ఇక్కడ హోమం జరిపించే టైంలో అక్కడ వేరే పంతులు గారు శివయ్యను చక్కగా అలంకరణ చేసి హారతికి రెడీగా ఉంచేస్తారు. మేము వెళ్ళంగానే హారతి ఇచ్చేస్తారనమాట. ఆ తర్వాత నైవేద్యాలు, ఆ తర్వాత మళ్ళీ రిటర్న్ టు హోమ్ అనమాట. ఇదంతా అయ్యేసరికి మనకి ఆల్మోస్ట్ 1 గంట అయిపోయి ఉంటుంది. హోమం అంతా అయిపోయిన తర్వాత ఇలాగా కొబ్బరికాయలు కొట్టించడము, అలాగే ప్రదక్షిణాలు అండ్ అలాగే పూర్ణాహుతి, ఇలాంటి కార్యక్రమాలు అన్నీ జరుగుతూ ఉంటాయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదండి. ప్లీజ్ మీరు ఒక లైక్ చేస్తేనే మన వీడియో అనేది ఇంకో 10 మందికి రికమెండేషన్స్లో వెళ్తుందండి. తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. కుదిరితే ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. ఇదిగో మా టామ్ బాబు వచ్చేసాడండి. అస్సలు ఆగట్లేదు వాడు. వాడికి అందరి దగ్గరికి వెళ్ళడంట వాడు.
కొద్ది మంది దగ్గరికి మాత్రమే వెళ్తాడంట. నేను కెమెరా పట్టుకున్నంతసేపు వచ్చి పైకి ఎక్కేస్తున్నాడు. సరే ఒకసారి వీడియో తీరా అని చెప్పేసి సాత్విక్ చేతికి ఇచ్చేసి వెళ్ళాను. అప్పుడు మాత్రం వాడు ఎక్కట్లేదనమాట పైకి. చక్కగా నా నడుము పట్టుకొని, చంటి పిల్లలు ఎక్కుతారు చూసారా, అలాగా చక్కగా నడుము పట్టుకొని పై వరకు ఎక్కేస్తున్నాడు. చాలామంది భయపడతారు, కాకపోతే వాడు ఏమీ అనడండి. చాలా క్యూట్ ఉంటాడు వాడు, చాలా బాగా దగ్గరికి వస్తాడు. ఎవరో వాడికి బాగా నచ్చితే తప్ప అంత ప్రేమ చూపించడంట. సో ఇక్కడ వాడు ఏంటంటే, వాడు ఎప్పుడు వాకింగ్కి వచ్చినా సరే గేట్ తోసుకొని మరీ నేను ఇంట్లో ఉంటే పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. సో వాడి కోసం నేను బయటకు వచ్చాను. వాడు అంతా తిరిగి నన్ను పట్టుకొని ఎక్కడం వల్ల మొత్తం డ్రెస్సుకంతా మట్టి పూసేశాడు. సరే వాడి ప్రేమ ముందు అదేమవుతుందిలే అని చెప్పి అనుకున్నాను. వాడితో మా పిల్లలు కూడా బాగా ఆడుకుంటారండి. శ్రీకర్ వచ్చేసి ఫస్ట్లో భయపడేవాడు, ఆ తర్వాత అసలు భయపడ్డు. వాడి దగ్గరికి చక్కగా వెళ్ళి ఇలా అంటూ ఉంటే ఎంతసేపు అయినా అనిపించుకుంటూ ఉంటాడు. చూస్తున్నారు కదా, వాడు ముద్దు పెడతాడంట. వద్దురా బాబు, నీ ఎంగిలంతా అంటుతుంది, నువ్వు కావాలంటే ఎక్కు కానీ ముద్దులు గిద్దులు పెట్టమాకు అని చెప్పి నా బాధ. సో ఇలా అయితే వాడితో చాలాసేపు ఆడుకున్నాము. ఆ తర్వాత లంచ్ అయిపోయిందండి. లంచ్ అయిపోయాక మా పెద్దోడు చెప్తే వినకుండా నాకు బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది అని చెప్పేసి మా ఇంటి దగ్గర నుంచి డ్రోన్ తీసుకొచ్చేసుకున్నాడు అక్కడికి. నేను అక్కడ ఫ్లై చేసుకుంటాను అని చెప్పేసి, అలా ఫ్లై చేసుకుంటాను అంటే సరే అని చెప్పి వెళ్ళి గ్రౌండ్లో కూర్చున్నాను. ఇదిగో అండి, ఇదే అన్నమాట మా పెళ్ళి జరిగిన ప్లేస్. ఇక్కడ పైన వచ్చేసి భోజనాలు జరుగుతాయి. కొద్దిమంది అక్కడే కింద కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటారు. కాకపోతే మా పెళ్ళి అయితే అక్కడ ఓపెన్ ప్లేస్లో చాలా పెద్ద సెట్ వేశారండి. ఇది చూపించేసి ఇక్కడ పెళ్ళి జరిగింది ఏంటి అని అంటుంది అనుకుంటున్నారా? లేదండి, 13 ఇయర్స్ బ్యాక్ ఆ టైంలో మా పెళ్ళి అనేది అంటే ఒక 10 ఊర్లు చెప్పుకునేంత గొప్పగా జరిగింది. చాలా గ్రాండ్గా చేశారనమాట. నా ఆ వీడియోలు అప్లోడ్ చేయడానికి కుదిరితే నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. చాలా పెద్ద ప్లేస్, ఆ లోపల క్లోజ్డ్ ఫంక్షన్ హాల్లో చేసుకుంటే జనాలు సరిపోరని చెప్పేసి ఆ ముందర ఎక్కడో పందిరి వేసేసారనమాట. ఇక్కడ సాత్విక్ డ్రోన్ ఎగరేస్తున్నాడు చూసారా. ఆ ప్లేస్లో భోజనాలు అనమాట. ఫ్రూట్ స్టాల్ అనేది సపరేట్గా పెట్టారు. అండ్ అలాగే స్నాక్స్ స్టాల్ అనేది సపరేట్గా పెట్టారు. అండ్ అలాగే డిన్నరు, లంచు, ఇలా బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా అంత పెద్ద ఓపెన్ ప్లేస్లో అరేంజ్ చేశారు. ఆ తర్వాత అయితే సాయంత్రం అయిపోయింది. మా పిల్లలు అస్సలు ఒప్పుకోవట్లేదు. ఇక్కడికి వెళ్తే కంపల్సరీ డేలో 2 టైమ్స్ అయినా బాదం పాలు యాక్చువల్గా ఎప్పుడు ఇంటికి తెచ్చుకొనే తాగుతాం, కానీ బయటికి వెళ్ళి తాగడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ప్లస్ అలో చెయ్యరు కూడా. కాకపోతే ఇప్పుడు ఇంకెలాగో పాత కోడల్ని అయిపోయాను కదా అని చెప్పి ఇలా బయటకు వచ్చి తాగుతున్నాను. కానీ ఇది వరకట్లో అయితే ఏదైనా సరే ఇంటికి పార్సల్ రావాల్సిందే, మనం బయటికి వెళ్ళేదేమీ ఉండదు. సరే అని చెప్పేసి వచ్చాము. బాదం పాలు ఆర్డర్ ఇస్తూ ఉంటే అక్కడ మంచూరియా కనిపించింది. జనరల్గా మేము ఇక్కడ ఉన్నట్లయితే బయటికి వెళ్ళి అవుట్ సైడ్ ఫుడ్, ఇలా జంక్ ఫుడ్ ఇలాంటివి చాలా రేర్గా తింటాము. న్యూడిల్స్ అయినా సరే ఇంట్లో చేసేస్తాను.
బేబీకార్న్ మంచూరియా అయినా సరే ఇంట్లో చేస్తాను. ఎప్పుడు కూడా ఇలా మంచూరియాలు అవి ఇవి బయట తినేది చాలా తక్కువ. సరే ట్రై చేద్దాం అని చెప్పేసి మంచూరియా అయితే ఆర్డర్ ఇచ్చాము. బట్ అది పెద్దగా నచ్చలేదు. సరే ఏదో అలా ఇలా కానిచ్చేసి లాస్ట్లో కొంచెం పాడేసామనుకోండి. పాడేయటం ఇష్టం ఉండదు కానీ అస్సలు తినలేకపోయాము. అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాము. ఈ ప్లేస్కి ఎదురుగానే మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది. ఈ ప్లేస్ అంతా మాదే అండి. జనరల్గా నాకు వీడియోస్లో మాకు అంత ప్రాపర్టీస్ ఉన్నాయి, ఇంత ప్రాపర్టీస్ ఉన్నాయి అని చెప్పుకోవటం చాలా ఇష్టం ఉండదు నాకు. కాకపోతే కొద్ది రోజుల క్రితం నుంచి ఏమవుతుంది అంటే చాలామంది మాకు ఇక్కడ ప్రజెంట్ ఉన్న ప్లేస్లో కార్ లేదనో, లేకపోతే జస్ట్ ఒక్కటే ఇల్లు ఉందనో సంథింగ్ ఇలా చాలా చిన్న చూపుగా చూస్తున్నారు. సో అందుకోసం ఒకసారి చూపించాలి అని అనిపించింది. ఆ ప్లేస్ అంతా కూడా మనం వేస్తే ఒక పెద్ద అపార్ట్మెంటే అవుతుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి హార్డ్వేర్ షాప్ అండి, చాలా పెద్దది. వీళ్ళకు ఇక్కడే కోట్ల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి. ఇదే కాదండి, ఎలక్ట్రానిక్ షాప్ ఇంకోటి ఉంది. అండ్ అలాగే పెట్రోల్ బంక్ ఉంది. ఆ తర్వాత చాలా ప్లేసెస్ ఉన్నాయి. ప్రజెంట్ అత్తమ్మ వాళ్ళు ఉండే ఇల్లు కూడా ఓన్ హౌసే. అండ్ అలాగే ఎలక్ట్రానిక్ షాప్ ఉంది అని చెప్పాను కదా, ఆ షాప్ కూడా మిడిల్ ఆఫ్ the ఏరియాలో ఓన్ షాప్ అన్నమాట. చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. ఈ యాక్చువల్గా ఏంటంటే చెప్పకూడదు, చెప్పను నేను. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కొద్దిమందికి తెలియాలి మేము ఏంటి అన్న విషయము, అందుకోసం చెప్తున్నాను తప్ప జనరల్గా నాకు అస్సలు నచ్చదు ఇలా మన గురించి మనం డప్పు కొట్టుకోవడము. ఓకేనా అండి? వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నాకు తెలిసి ఇంత లాస్ట్ వరకు ఎవరు చూసారో ఏమో నాకైతే ఐడియా లేదు. లాస్ట్ వరకు చూసి నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా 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 thank you. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until take care, bye bye.